హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే వేడి నీళ్ళతో కలిపిన గోధుమ పిండితో మంచి రుచికరమైన మెత్తటి పుల్కాలు అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ పుల్కాలు బుస్సుమని పొంగుతాయన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ పుల్కాల్ని చుక్క నూనె లేకుండా చాలా హెల్దీగా చాలా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా ఈ మెత్తటి పుల్కాల్ని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఒక చిన్న బేసన్లోకి ఒక కప్పు వరకు వేడి నీళ్లు పోసుకోవాలి. మరీ మరిగించాల్సిన అవసరం లేదండి, మనం వేలు పెట్టేటంత వేడుంటే సరిపోతుంది. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వరకు పంచదార వేసేసుకొని ఈ రెండు కొంచెం కరిగేలాగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత నీళ్ళల్లో పిండి మొత్తం కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే మనం తీసుకున్న రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయండి, వేడి నీళ్ళు. అలాగే ఈ పిండిని మనం చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే పుల్కాలు అనేవి చాలా మెత్తగా దూదిలా ఉంటాయండి.
చూడండి, ఇక్కడ పిండి కలపడం అనేది పిండిని ఇలా వేలుతో ఒత్తామంటే మెత్తగా దిగిపోతుంది కదా, అంత సాఫ్ట్గా ఉండాలండి పిండి అనేది. ఒకవేళ మీరు పిండి కలిపేటప్పుడు పల్చన అయింది అనుకోండి, ఒక అరకప్పు వరకు గోధుమ పిండి కలుపుకుంటే సరిపోతుంది.
అలాగే ఇక్కడ పిండిని కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని, పొడి క్లాత్ని ఇలా పిండి పైన కప్పేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా పది నిమిషాల తర్వాత మూత తీసేసుకొని అలాగే క్లాత్ని కూడా తీసేసుకొని ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకోండి. అలాగే మీరు పుల్కాలని ఏ సైజులో చేయాలనుకుంటున్నారో ఆ సైజులో ఉండలుగా చేసుకోండి. నేనైతే చిన్న నిమ్మకాయ అంత సైజులో ఇలా ఉండలుగా చేసేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా ఉండలుగా చేసుకున్న తర్వాత ఈ ఉండల్ని మనం గోధుమ పిండిలో కోట్ చేసుకోవాలండి. ఉండలకి మనం కలిపిన పిండి సాఫ్ట్గా ఉంది కనుక ఉండలు చేసినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అతుక్కోకుండా ఇలా పొడి పిండిలో అయితే ముంచుకోవాలి. ఇలాగే పిండి మొత్తం ఉండలుగా చేసేసుకొని ఇలా పొడి పిండిలో వేసేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చాపింగ్ బోర్డు మీద కానీ ఇలా టైల్ మీద కానీ డస్టింగ్ కోసం గోధుమ పిండి వేసేసుకొని మనం చేసుకున్న ఉండల్ని ఇలా చపాతీ కర్రతో రౌండ్గా, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చపాతీలా చేసుకోవాలి. ఇలా చపాతీ చేసుకునేటప్పుడు పిండి కనుక అతుక్కుంటూ ఉంటే మధ్య మధ్యలో పొడి పిండి చల్లుకుంటూ ఇలా చపాతీలా ఒత్తుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ పుల్కా మందం అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా అన్ని చపాతీ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అలాగే ఇలా చపాతీలు చేసేటప్పుడు చపాతీకి చపాతీకి మధ్యలో పొడిపిండి చల్లుకోవాలండి, అప్పుడే అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం పుల్కాలు కాల్చుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఇలా దోశ తవా పెట్టేసుకుని తావా లైట్గా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న చపాతీని ఈ తావా పైన వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని చపాతీని రెండు వైపులా తిప్పుకుంటూ తడి తేమ పోయేంత వరకు, లైట్ బబుల్స్ వచ్చేంత వరకు రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ తేమ మొత్తం పోయింది కదా. ఇప్పుడు తావా తీసేసుకొని డైరెక్ట్గా మంట మీద ఈ పుల్కాని అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఎంచక్కా పొంగుతుందో కదా. అలాగే ఈ పుల్కాని మంట మీద కాల్చేటప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని కాల్చుకోవాలి. మరీ మాడకుండా ఇలా లైట్ బ్రౌన్ బబుల్స్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇక్కడ పుల్కా అయితే రెడీ అయిపోయింది కదా. చూసారా ఎంచక్కా పొంగిందో. ఇప్పుడు ఈ పుల్కాని పొడిగా ఉన్న క్లాత్ లోకైతే మనం ఈ పుల్కాల్ని వేసుకోవాలండి. ఈ పుల్కాలు వేడిగా ఉన్నప్పుడు ఆవిరి మీద మెత్తబడిపోతూ ఉంటాయి. అందుకని క్లాత్ వేసేసామంటే ఆ చెమ్మ అనేది లాగేస్తుంది. సేమ్ ఈ విధంగానే రెండోసారి కూడా పుల్కాని పెనం మీద లైట్ గా కాల్చుకొని ఇలా డైరెక్ట్ గా మంట మీద పెట్టేసుకున్నామంటే ఈ పుల్కాలు బుస్సుని పొంగుతాయండి. అదే దాబా స్టైల్లో అయితే వాళ్ళు నిప్పుల మీద కాలుస్తారండి. నిప్పులు లేని వాళ్ళు ఇలా డైరెక్ట్ గా స్టవ్ మీద పెట్టేసుకొని ఈ పుల్కాల్ని కాల్చుకోవచ్చు. అన్ని పుల్కాల్ని ఈ విధంగానే కాల్చుకొని ఇలా క్లాత్ లోకైతే తీసుకున్నాను. ఈ పుల్కాలు చల్లారిన తర్వాత మరింత సాఫ్ట్ గా అవుతాయండి. ఇదిగోండి చూడండి, ఒకటి తీసి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్ గా ఉన్నాయి చూసారా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. అచ్చం దాబా స్టైల్లో ఉండే పుల్కాల్లాగే ఉంటాయన్నమాట వీటి టేస్ట్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, చుక్క నూనె వాడకుండా చాలా హెల్తీగా, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఈ పుల్కాల్ని మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ పుల్కాల్ని పొద్దున పూట breakfast కైనా తినచ్చు, సాయంత్రం డిన్నర్కైనా తినచ్చండి. చాలా బాగుంటాయి. అలాగే ఈ పుల్కాల్ని మీకు నచ్చిన గ్రేవీ కర్రీతో తినచ్చు. అంతేకాకుండా ఈ పుల్కాల్ని బరువు తగ్గాలనుకునే వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు చక్కగా తినచ్చండి. అలాగే ఒక పూట భోజనం చేసి రాత్రిపూట టిఫిన్ చేసే వాళ్ళు లైట్గా ఇలా రెండు పుల్కాలు తీసుకుంటే చాలండి, కడుపు నిండుగా ఉంటుంది. అలాగే ఈ పుల్కాల్ని మనం నూనె వేసి కాల్చలేదు కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ పుల్కాలను అయితే ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత, టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోలు మీకు ముందుగానే వచ్చేస్తాయండి.